ఒక 3.5 దశాబ్దాల ఆయన ప్రయాణంలో తెలుగు పాటకి ఆయన చేసిన సేవ, తెలుగు వాళ్ళకి ఆయన ఇచ్చిన బహుమతి, ఈ మొత్తం జర్నీని సంక్షిప్తంగా, క్లుప్తంగా మీ వర్డ్స్లో చెప్పాలి అంటే, మీ భావనలో చెప్పాలి అంటే ఏం చెప్తారు?
చాలా పెద్ద క్వశ్చన్, ఇంత తక్కువలో చెప్పమంటున్నారు మీరు. ఎంతోమంది లైఫ్ని ఇన్స్పైర్ చేయడానికి వచ్చిన ఒక కారణ జన్ముడు ఆయన. ఒక మాటలో చెప్పాలంటే, అంటే ఏదో సినిమాలకు పాటలు రాయడానికి రాలేదు, తనకేదో సాహిత్యం వచ్చని ప్రపంచాన్ని చూడడానికి రాలేదు. అంటే నేనేమీ సాధించలేను జీవితంలో అనుకునేవాళ్ళు ఈరోజు ఆయన పాటలు విని చాలా పెద్ద పెద్ద స్థాయిలో ఉన్నవాళ్ళు ఉన్నారు. అలాగే చనిపోవడానికి రెడీ అయిన వాళ్ళు కూడా ఆయన పాటలు విని మళ్ళీ బతకాలి అనే ఒక ధైర్యం తెచ్చుకున్న వాళ్ళు ఉన్నారు. అంతకన్నా కావాల్సిందే ఉంది ఒక కారణ జన్ముడికి. ఆయన అందుకే పుట్టాడు. ఒక గురువు ఒక మనిషిని ఎలా బతకాలో చెప్పగలడు. ఈ గురువు ఎందుకు బతకాలి, ఏ స్థాయిలో బతకాలి అనేది చెప్పారు ఈయన. అందుకు కారణ జన్ముడు ఆయన. ఒక చిన్న ఇన్సిడెంట్ చెప్తా. నా ఫ్రెండ్ తిరుమల నాగని, తను నాకు డైలాగ్ రైటర్. తన లైఫ్ అంబిషన్ శాస్త్రి గారిని ఒకసారి చూడాలని. తనకి చెప్పకుండా తన బర్త్డే నాడు ఒకరోజు సరదాగా అలా వెళ్దాం పదా అనుకుని తీసుకెళ్ళి డైరెక్ట్ శాస్త్రి గారి ముందు తీసుకెళ్ళి నిల్చోబెట్టా. ఒక్కసారి అలా ఉండిపోయాడు ఆ మనిషి షాక్లో. ఎందుకంటే శాస్త్రి గారు అంటే అంత ఇష్టం తనకి. సడన్గా తన బర్త్డే గిఫ్ట్గా నేను శాస్త్రి గారి ముందు అలా తీసుకెళ్ళి నిల్చోబెట్టగానే అలా ఉండిపోయాడు అంతే. అది one of the best memories for me.
Correct.
ఎందుకంటే ఒక గిఫ్ట్ ఒక మనిషిని చూపిస్తే అదే అతని లైఫ్లో మర్చిపోలేని ఒక పెద్ద గిఫ్ట్ అనేది, ఆ గిఫ్ట్ నేను ఇచ్చాను అనే ఫీలింగ్ అదైతే ఉందో that is
ఆ గిఫ్ట్ మీరు ఇచ్చారు, అలాంటి స్టాండర్డ్ని వాళ్ళు సెట్ చేశారు సార్.
yeah
ఒక శాస్త్రి గారు, ఒక బాలు గారు, ఒక విశ్వనాథ్ గారు, వీళ్ళందరూ ఏంటంటే వీళ్ళందరినీ జీవితకాలంలో ఒక్కసారి చూస్తే చాలు.
yes అవును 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 అవును
ఇప్పటికీ నన్ను చాలామంది అడుగుతారు, మొన్నటి వరకు బాలు గారిని కల్పించి మా స్టూడియోలో ఎక్కువ పాడేవారు, ఏం చేయను సార్, దూరం నుంచి దండం పెట్టుకు వెళ్ళిపోతాను సార్ అని. అప్పుడు నాకు అనిపిస్తుంది అనమాట, ఓ మనం ఇంత అదృష్టవంతులమా అని. Every time somebody says that, మన పొజిషన్ ఏంటో కూడా తెలుస్తూ ఉంటుంది కదా, భగవంతుడు ఎంత వరం ఇచ్చాడా మనకి అని.
అవును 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 డెఫినెట్గా
సో అలాగా అంత స్టాండర్డ్ని వాళ్ళు అటు వాళ్ళ వృత్తిపరంగా ఇటు వ్యక్తులుగా కూడా వాళ్ళు సెట్ చేస్తారు. వాళ్ళతో పనిచేయడం మీ అదృష్టం, నా అదృష్టం.
డెఫినెట్గా.